కనీసం కుప్పంలో కూడా కనీసం రైతులు, కనీసం ఆయన ఆయన సొంత కాన్స్టిట్యున్సీ రైతుల పరిస్థితి అట్లుందని. చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది. ఏడన్నా దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు.
ఇది కొంచెం పెద్ద మాటేనా?
ఈ పదాలు కంట్రోల్లో ఉండాలి, నోరు కంట్రోల్లో ఉండాలి. ఎందుకంటే ఆయన వయసు పరంగా చాలా పెద్దోడు, వీళ్ళ నాన్న వయసు.
హ్మ్.
మామూలుగా అయితే మన ప్రత్యర్థిని అసలు ఇట్లాంటి పదాలే కరెక్ట్ సంస్కారయుతమైనవి కావు.
హ్మ్.
చంద్రబాబు వీళ్ళ ఈయన సైకో, నేరగాడు అంటము తప్పే, ఇది తప్పే, అదెంత తప్పు ఇది అంతే తప్పు.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఈయనకు ఇంకొక అడుగు తప్పు ఎందుకు అవుతుందంటే వయసు రీత్యా వయసు రీత్యా పెద్దవాళ్ళ మీద మాట్లాడేటప్పుడు విమర్శించు,
వయసులో అవును. ఆ! ఈ అది చంద్రబాబు నాయుడు గారు అన్నా కొంచెం చెల్లి చెల్లిపోతది అది. పెద్ద తరహాగా పోద్దది.
చెల్లిపోతుంది, అది చాలా తేడా ఉంటుంది.
కానీ ఈయన అనేసరికి అవును. హ్మ్.
అది ఈయన మార్చుకోవాలి. ఈయన ఇంతకు ముందు చేసింది కూడా అదే పని, ముసలోడు ఇది.
అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
ఇవేంటంటే సాధారణంగా మన దగ్గర ఉన్నటువంటి ఓటర్లలో అబోవ్ ఫార్టీస్ బ్యాచ్ దీన్ని యాక్సెప్ట్ చేయరు ఈ వ్యవహార శైలి.
అవును.
ఈవెన్ సొంత పార్టీ వాళ్ళైనా సరే ఏందా మాట అనే పదం వస్తుంది.
అవును. ఖచ్చితంగా.
కాబట్టి అది మార్చుకోవాల్సిన అవసరం ఉంది.
కానీ యూరియా కొరత విషయంలో ఆహ్, ఓకే. నిలదీశారు, నిగ్గదీశారు ఈ మాట పక్కన పెడితే, ఆ కొరత ఉంది అనే దాన్ని చూపించగలిగారు నిన్న ఆహ్, jagan.
బేసిక్గా ఒకటండి, దబాయింపుకి వాస్తవానికి ఒక తేడా ఉంటుంది. తెలుగుదేశం రాజకీయం, చంద్రబాబు గారి రాజకీయం ఒక డిఫరెంట్ రాజకీయం. వీళ్ళదంతా కూడా ఏంటంటే మన ఈ మీడియా.